Lok Sabha ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో బీజేపీ కాంగ్రెస్ నువ్వా నేనా అని తలపడుతున్న తరుణంలో తన తండ్రిని ఎలాగైనా గెలిపించుకోవాలనే పట్టుదలతో ఎండ వాన లెక్క చేయకుండా ప్రజల్లోకి వెళ్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ నేనున్నా అంటున్నాడు విశ్వేశ్వర్ రెడ్డి తనయుడు విశ్వజిత్ రెడ్డి. ప్రతి గ్రామానికి వెళ్తూ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ తండ్రికి తగ్గ తనయుడుగా ముందుకు వస్తున్నారు. ప్రస్తుత రాజకీయాల్లో యువత పాత్ర ఏంటి, తన తండ్రి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనే విషయాలపై విశ్వజిత్ రెడ్డితో Ananthagiri news channel special interview.
ముందుగా అనంతగిరి న్యూస్ ఛానల్కు స్వాగతం. ప్రస్తుత లోక్సభ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. చివరి 4 రోజుల్లో ఉన్న తరుణంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతుండగా ప్రస్తుతం చేవెళ్ల పార్లమెంట్ విషయానికి వచ్చేసరికి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలే ప్రధాన పోటీలో ఉన్నాయి. ఈసారి ప్రధానంగా విశ్వేశ్వరరెడ్డి గారు బీజేపీ పార్టీ తరఫున ప్రచారం చేస్తుంటే వికారాబాద్ నియోజకవర్గాన్ని తన కుమారుడు విశ్వజిత్ రెడ్డి అన్ని తానై ముందుకు సాగుతున్నారు. ఎండనక వాననక గ్రామాలలోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడి ఖచ్చితంగా ఈసారి తన తండ్రికి ఓటేసి గెలిపించాలని, బీజేపీ పార్టీకి తమ మద్దతు తెలపాలని ఆయన ప్రజల్లోకి వెళ్తున్న క్రమంలో గ్రామ స్థాయిలో బీజేపీ పార్టీకి ఎలాంటి పరిస్థితి ఉంది అనేది మనతో పాటు విశ్వేశ్వరరెడ్డి కుమారుడు విశ్వజిత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, ఎలా ఉందన్న ప్రచారం?
అన్న, ప్రచారం చాలా బాగుంది. మేము నెల రోజుల నుండి ప్రతి గ్రామం ఇప్పటిదాకా 2 సార్లు కనీసం పోయినాం. ఎక్కడ పోయినా కూడా నరేంద్ర మోదీ గారి పథకాలు కనిపిస్తున్నాయి. ప్రజలకు కూడా తెలుసు, ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ కూడా బీజేపీ పార్టీ నుండి లేకుండా కూడా పథకాలు చేరుతున్నాయి. నేను అందరికీ అదే తెలియజేసిన. ఇంకా అట్లా చాలా 100 పథకాలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఉన్న రాష్ట్రాలు, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పథకాలను ఆపుతున్నాయి.
అన్న, ఇప్పుడు మీరు గ్రామాలకు వెళ్ళినప్పుడు ప్రజలకు మీరు ఓటు అడుగుతున్నప్పుడు ప్రజలు మీ నుండి ఏం కోరుకుంటున్నారు అంటే, బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ నుండి విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీగా గెలిస్తే వాళ్లకు ఎలాంటి భరోసా మీరు కల్పిస్తున్నారు గ్రామాలకు వెళ్ళినప్పుడు?
అన్న, ఇప్పుడు ముఖ్యంగా ఈ 5 గ్యారంటీలు 6 గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో అవి అమలు చేయలే. ఎప్పుడైనా ఆయన వాళ్ళ ఎంపీలు గెలిస్తే అమలు చేస్తాడు, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితే అమలు చేస్తాడని చెప్తున్నాడు. కానీ అది అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అయితలేడు. ఇక్కడ ఒక ప్రశ్నించే గొంతు విశ్వేశ్వరరెడ్డి గారి ద్వారా ఉంటే ఆ ఉన్న 5 గ్యారంటీలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామని మేము హామీ ఇస్తున్నాం.
ఇప్పుడు హామీల విషయానికి వస్తే ఇప్పుడు 6 గ్యారెంటీలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు మనకు మన జిల్లా వరకు ఎలక్షన్ కోడ్ అవి అన్నా కూడా ప్రధానంగా అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇట్లా ఒక 2-3 పథకాలు తప్ప ప్రజలకు అంటే ఈ హామీల మీద మీరేమంటారు? అసలు ప్రభుత్వము ఈ హామీలను నిలబెట్టుకుంటుంది అనుకుంటున్నారా?
అన్న ఇప్పుడు మొన్న ఎన్ఆర్ఎం గ్రామంకి వెళ్ళినా, అక్కడ 6 బస్సులు వస్తుండే, ఇప్పుడు 3 సార్లు వస్తున్నాయి. ఆ వ్యవస్థ, ఆర్టీసీ అనే వ్యవస్థనే పాడు చేసిండ్రు. ఏదైనా ఏ ఫ్రీ కల్చర్ అనేది ఎప్పుడు నడవలేదు. అది నడిచినప్పుడు అది లాస్లో నడుస్తుంది. అది లాస్లో నడిస్తే ఇప్పుడు అక్కడికి వెళ్ళే డబ్బులు వేరే, ఇంకా అది ఇప్పుడు ఫ్రీగా ఇవ్వకుండా మామూలుగా ఇచ్చేడు ఉంటే ఆర్టీసీ సెల్ఫ్ సస్టైన్ అవుతుండే. ఇప్పుడు వేరే డబ్బులు తెచ్చి ఆర్టీసీలో ఫండింగ్ పెట్టి, నేను ఎవరిని అడిగినా కూడా వాళ్ళకి అసలు నచ్చలేదు, అది మంచిగా లేదు. ఇప్పుడు భార్యాభర్త పెళ్ళికి పోవాలంటే భార్య సెపరేట్ పోతుండు, భర్త సెపరేట్ పోతుండు. అది ఎవరికి కూడా నచ్చలేదు. అది ఉన్న లేడీస్ మీద కూడా గొడవలే ఉన్నాయి ఆర్టీసీలో, కానీ ఎవరికి కూడా నచ్చలే. నాన్నగారు చెప్పినప్పుడు మిగిలిన 5 గ్యారంటీలు 5 చెంపదెబ్బలే కొట్టిండు ప్రజలకి. ఆయన ఎట్లయినా అది అమలు చేయలేడు, ఎందుకంటే KCR TRS party, BRS party Revanth Reddy గారి చేతిలో చిప్ప పెట్టి పోయింది. అది ఎట్లయినా అమలు చేయలేకపోతాడు. ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతైతే నడుస్తుందో అది సెంట్రల్ నుండి వచ్చిన 8-9 9,000 కోట్ల ద్వారా రాష్ట్రం ఎప్పుడు నడుస్తుంది, ఎట్లా అమలు చేస్తాడన్న?
అన్న, ఇప్పుడు మీరు ఉచిత పథకాల విషయానికి వస్తే గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక సంక్షేమ పథకాలు అని చెప్పి ప్రజాధనాన్ని వృధా చేసి అనవసర విషయాలకు ఎక్కువ రాష్ట్ర బడ్జెట్ అప్పులు చేసింది అనేది ఉంది. ఇప్పుడు అదే తీరును 6 గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు నాన్నగారి విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీని చూశారు, కాంగ్రెస్ పార్టీని చూశారు, ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. అంటే ఈ మూడు పార్టీలలో మీరు చూసిన వ్యత్యాసం ఏంది? అంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీకి మధ్య తేడా ఏముంది?
అన్న నాన్నగారు మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పిండ్రు, బీఆర్ఎస్ పార్టీలో చాలా గౌరవం ఇచ్చిండ్రు నాన్నగారిని. ఆయన తెలంగాణ పోరాటం, తెలంగాణకి పోరాడిండు. అందుకే కేసీఆర్ గారు ఆయన కష్టాలను చూసి, ఆయన పోరాటం చూసి టికెట్ ఇచ్చిండు, రాజకీయాలకు తీసుకొచ్చిండు.
పిలిచి టికెట్ ఇచ్చి
కానీ ఏదైతే తెలంగాణ ఆయన పోరాడిండో, పోరాడిన దానికోసం ఆ తెలంగాణ ఆయన కనిపించలే. 2-3 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలు ఉండి ఆయన ఆ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సొంత కుటుంబం జేబులు నింపుకోవడానికి కోసం ఉన్నది, అందుకే టీఆర్ఎస్ పార్టీ వదిలేసిండు. ముఖ్యంగా మనం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకైతే అందరికంటే అన్యాయం అయింది. అది మన విశ్వేశ్వరరెడ్డి గారికి అస్సలు నచ్చలేదు.
నచ్చలేదు,
ఎంతో కొంత చేస్తే ఫామ్ హౌస్ చుట్టూ, ఇప్పుడు హైదరాబాద్ టు వరంగల్ పోవడానికి ఎంత మంచి రోడ్లు ఉన్నాయి బ్రహ్మాండంగా. ఉత్తర తెలంగాణ మంచిగా ఏదో చేసిండు ఆయన సొంత అవసరాలకి.
అభివృద్ధి
మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకైతే ఏం చేయలేదన్న. ఇప్పటిదాకా రోడ్లు అట్లనే ఉన్నాయి, అన్నీ అట్లనే ఉన్నాయి, చుక్క నీళ్ళు ఇక్కడికైతే రాలే. అందుకే ప్రజలు ఇక్కడ నుండే బుద్ధి చెప్పినారు.
కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బతకాలంటే రేవంత్ రెడ్డి టీపీసీసీ కావాలని మొదటగా అన్న వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గారు. అదే విశ్వేశ్వరరెడ్డి గారిని ఈరోజు అదే సీఎం రేవంత్ రెడ్డి గారు కొండను పిండి చేస్తాం, చెవులలో గెలవనివ్వమంటారు. దాని మీద మీ స్టేట్మెంట్ ఏందన్నా?
ఇది వాస్తవమే. నాన్నగారు రేవంత్ రెడ్డి గారు పీసీసీ కావాలని చాలా సపోర్ట్ చేసిండు. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ని కొట్టే ఒకటే గొంతు, ఒకటే వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు ఉండే, అప్పుడు సపోర్ట్ చేసిండు.
రేవంత్ రెడ్డి.
కానీ ఈ కొండాని పిండటము ఇదంతా డ్రామా చేస్తుండు ఆయన. మొన్న నాన్నగారు కూడా చెప్పడం జరిగింది, ఆయన ఈ రంజిత్ రెడ్డి లాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడమే నాన్నగారికి రేవంత్ రెడ్డికి ఫ్రెండ్షిప్ చూపించింది. మన సునీత మహేందర్ రెడ్డి గారు ఉంటే ఇంకా టఫ్ ఫైట్ ఉంటుండే, కానీ ఇప్పుడు రంజిత్ రెడ్డిని పెట్టడమే ఒక పెద్ద గిఫ్ట్ అయింది.
అంటే ఇండైరెక్ట్గా సునీత మహేందర్ రెడ్డి గారిని అక్కడ మల్కాజ్గిరి పంపించి రంజిత్ రెడ్డి గారిని ఇక్కడ పంపడం వల్ల మన గెలుపు అనేది అంత ఈజీ అయింది. రేవంత్ రెడ్డి దీనికి సహకరించిందని మనం అనుకోవచ్చా?
అదే అన్న మనం ఎట్లన్నా అనుకోవచ్చు, అది ఉండొచ్చు. కానీ కొండాని ఎవరు కూడా పిండలేరు. కొండ అనే మనిషి ప్రతి గ్రామంలో అందరికీ తెలుసు కొండా విశ్వేశ్వరరెడ్డి ఎవరు. 15 సంవత్సరాల నుండి పదవి ఉన్నా లేకున్నా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎంపీ లేనప్పుడు కూడా ఎన్నో ఆపరేషన్లు చేసినాం పూర్తిగా ఉచితంగా. నేను మొన్న నేను ప్రతి గ్రామంలో వెళ్తున్నప్పుడు స్పీచ్లా వాళ్ళ పేర్లతో సహా చెప్తున్నా, ఈ గ్రామంలో ఇంతమందికి ఉపాధి వచ్చింది, ఈ గ్రామంలో ఇంతమందికి ఆపరేషన్లు పూర్తిగా ఉచితంగా అయినాయని అందరికీ కూడా తెలుసు. అట్లా అదేవిధంగా బాత్రూమ్ క్లీనింగ్ అన్న కానీ, మన కోట్పల్లి చెరువుని అభివృద్ధి చేయడం అన్న కానీ, స్కూల్ పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడం అన్న కానీ, ఆ బ్యాగ్లు పంచిన బ్యాగ్లు పంచిన హనుమాన్ మన అయోధ్య అక్షంతలు ప్రసాదము అదంతా పంచి కూడా అదంతా ఎప్పుడు కూడా అందరికీ కొండా విశ్వేశ్వరరెడ్డి అని పార్టీలకు అతీతంగా కూడా ఏ పార్టీలకు పోయినా అందరూ కూడా ఒప్పుకుంటారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, ఆయన ఎట్లాంటి అవినీతి చేయని మనిషి, ఈ ప్రాంతంకి అభివృద్ధి చేయాలని ఆయన రాజకీయాలకు వచ్చిండని. కొండ అంటే ప్రతి ఊరు, కొండ అంటే ఒక ప్రజల కండ, అది అందరికీ తెలుసు.
ప్రతి ఒక్కరు.
ప్రతి గ్రామంలో అందరికీ తెలుసు కొండా విశ్వేశ్వరరెడ్డి. మా కొండ కుటుంబం, కొండ వెంకటరంగారెడ్డి ప్రతి గ్రామంలో అందరికీ తెలుసు. ప్రతి గ్రామంలో మా బంధువులు ఉన్నారు.
అంటే ఇప్పుడు మీకు కుటుంబ నేపథ్యం ఉండని రాజకీయ చాతుర్యం ఉంది. మీ తాతగారి వల్లనే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏర్పడింది, ముత్తాత గారి వల్లనే అనేది ఒకటి అవుతుంది. అది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది గ్రామాలకు వెళ్ళినప్పుడు? అంటే మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు మీ కుటుంబం చూసి?
అదే అన్న, అంటే ఖచ్చితంగా చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే పెద్ద మనుషులకి అందరికీ తెలుసు మన కొండా వెంకటరంగారెడ్డి గారు ఏం చేసిండు, ఆయన మన తెలంగాణ కోసం పోరాటం అప్పటి నుండి తెలంగాణ సాధించాలా, తెలంగాణకు అన్యాయం అవుతుంది, మా కుటుంబం అప్పటి నుండి తెలంగాణ కొట్లాడుతుంది. ఇప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు తెలంగాణ పోరాటంలో అవుతున్నప్పుడు వాళ్ళ అడ్రస్ కూడా లేకుండే, వాళ్ళు అసలు తెలంగాణ పోరాటంలో లేకుండే, వాళ్ళు ఉద్యమకారులు కాదు వ్యాపారులు అని అందరికీ తెలుసు. అది
గతంలో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి ఇక్కడ నుంచి 2 లక్షల పైగా ఓట్లు వచ్చిన సందర్భం, తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో సరైన క్యాండిడేట్లు కూడా లేని ఓట్ బ్యాంక్ కూడా సాధించలేని పరిస్థితి. వికారాబాద్ జిల్లా వరకు వచ్చేసరికి బీజేపీకి ఓట్ బ్యాంక్ అనేది ఒక స్పష్టంగా ఉన్న దాన్ని తీసుకుపోయే నాయకుడు లేక దానికి ఓట్లు పడలేవు అనేది ఉంది. ఇప్పుడు అది లోక్సభ ఎన్నికలు వచ్చే వరకు ఆ ఓటు శాతం అనేది ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది, గెలుపు అవకాశాలు ఏ స్థాయిలో ఉన్నాయి?
అన్న మీరు చెప్పినట్టు 2019లో మన జనార్దన్ రెడ్డి గారు ఎక్కువ ప్రచారం చేయకుండా కూడా 2 లక్షలు వచ్చినాయి.
19.
ఇప్పుడు నరేంద్ర మోదీ గారి వేవ్ ఇంకా బలంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొండా విశ్వేశ్వర రెడ్డి అంటే అందరికీ తెలుసు, మచ్చలేని మనిషి అని, ఈ ప్రాంతం ఈ గడ్డకు పుట్టిన బిడ్డ అని అందరికీ కొండ అంటే పేరు తెలుసు. అదేవిధంగా నరేంద్ర మోదీ గారి వేవ్ కూడా చాలా బలంగా ఉంది. గెలిచే ఛాన్సెస్ అయితే 100కు 100% ఉన్నాయి అన్న.
అంటే ఇప్పుడు కరోనా టైంలో విశ్వేశ్వరరెడ్డి గారు బయటికి రాలేరు, నేను గ్రామాలలోకి వచ్చిన, గ్రామాలలో టీవీలు ఇచ్చినా గుడ్లు ఇచ్చినా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ విశ్వేశ్వరరెడ్డి గారి పైన అభ్యర్థి అపోజిట్ క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తున్నారు. దానిపైన మీరేమంటారు? విశ్వేశ్వరరెడ్డి గారు కరోనా టైంలో నిజంగా ప్రజలు లేరా?
అన్న ఈ ఆన్సర్ కొద్దిగా లాంగ్గా చెప్తా. ఇప్పుడు నేను మొన్న వికారాబాద్లో ఉన్నప్పుడే ఒక కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్, ఆయన పేరు తీయను నేను, కానీ ఒక కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్ని కలిసిన. ఆయననే నాకు గుర్తు చేసిండు, కరోనా టైంలో ఎవ్వరు తిరుగుతలేనప్పుడు, వికారాబాద్లో ఎవ్వరు తిరుగుతలేనప్పుడు మీ డాడీ తోటి మేము ఇంటింటికెళ్ళి శానిటైజర్లన్నా కానీ మాస్క్లన్నా కానీ అందరికంటే ముఖ్యం అవి చేసిండు. అదేవిధంగా మన మా శారదా హాస్పిటల్లో జర్మనీ నుండి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇంపోర్ట్ చేయించి ఇచ్చిండు. కానీ అందరికంటే ముఖ్యంగా అందరిని ఎడ్యుకేట్ చేసిండు. కరోనా గురించి ఎట్లా, అది ఎట్లా కాజ్ అవుతుంది, అది స్ప్రెడ్ కావడానికి ఎట్లా ఆపాలా, అందరిని ఇంట్లో శానిటైజర్ ఎట్లా తయారు చేయాలో అందరికీ నేర్పించిండు. అదేవిధంగా అతి తక్కువ ధరల ఒక వెంటిలేటర్ తయారు చేయించి ఆ డిజైన్ చాలామందికి ఉచితంగానే ఇచ్చిండు. బిజినెస్ లాంటిది ఏం కాదు. అయితే చాలా పనులు చేసిండు కరోనాలో, ప్రజల్లోనే ఉన్నాడు, ఇంటింటి ఇల్లు ఇల్లు తిరిగిండు. అది కాంగ్రెస్ నాయకులను కూడా అడగండి, ఆయన ఏదో ఏం లేకుండా ఇట్లాంటి దుష్ప్రచారాలు చేస్తుండు. ఎందుకంటే ఆయన మా మీద ఆరోపించలేడు, మేము గుడ్లు దొంగతనం చేసినామని, భూములు దొంగతనం చేసినామని, హనుమాన్ గుడి కూలగొట్టినామని ఆరోపించలేడు. అందుకే ఇట్లాంటి ఒక చిల్లర దుష్ప్రచారం అని అనుకోవచ్చు.
అన్న, ఇప్పుడు మీరు ఒక యువ నాయకులుగా ఉన్నారు. బీజేపీ పార్టీ వైపు యువకులంతా ఆకర్షితులయ్యి ఉండి ఖచ్చితంగా ఈసారి బీజేపీ బలం ఏంటంటే యువత అంటారు. ఆ యువకులోకి మీరు ఒక యువకునిగా వెళ్తున్నారు. అంటే యువకులోకి వెళ్ళినప్పుడు మీరు ఇచ్చిన సందేశం ఏంది అసలు?
అన్న, నేను ఒకటే చెప్తున్నా, ఎక్కడికి వెళ్ళినా నేనేం రాజకీయాల నుండి నేనైతే ఏం ఆశిస్తలేను. నేను నాన్నగారి గెలుపు కోసం చాలా కష్టపడుతున్నా. ఇప్పుడు రాజకీయాలు ఎట్లయిందంటే ఒక ఎంపీ కొడుకు ఎమ్మెల్యే అవుతాడు, లేకపోతే ఒక మినిస్టర్ కొడుకు ఎంపీ అవుతాడు. 100% కుటుంబ పాలన పార్టీయే కాంగ్రెస్ పార్టీ. బీజేపీ అంటే కుటుంబ పాలనకి అగెన్స్ట్. ఒక బీజేపీ పార్టీ ఒకటే పార్టీ మొత్తం దేశంలో ఒక ఛాయ్ అమ్మే వ్యక్తి ప్రధానమంత్రి అయ్యే మన నరేంద్ర మోదీ గారు, ఒక బూత్ అధ్యక్షుడు మన గృహశాఖ మంత్రి అయ్యేది. అదేవిధంగా ఒక బీజేవైఎం సాధారణ కార్యకర్త మన నడ్డా గారు president, all India Bharatiya Janata Party president అయ్యేది.
కేంద్రం
ఓన్లీ అది భారతీయ జనతా పార్టీలో కనిపిస్తుంది అన్న.
అంటే వారసత్వం రాజకీయాలు పక్కన పెడితే మన లోపల సత్తా ఉంటే తండ్రితో అంటే ఆర్థికంగా పార్టీలో లేని నాయకుడైనా సరే, ఆర్థికంగా లేని నాయకుడైనా కూడా గ్రౌండ్ స్థాయి నుండి వచ్చిన సిద్ధాంతం బీజేపీ మనకు కనిపిస్తుంది.
సో అవును,
ఇదే తరుణంలో మేము ఈ వారం 15 రోజులలో గ్రహించింది ఏంటంటే తండ్రికి తనగ్గా తనయుడు విశ్వేశ్వరరెడ్డికి విశ్వజిత్ అనే వ్యక్తి ఒక రాజకీయ చాతుర్యం ఉంది, తన లోపల రాజకీయం చేసే సత్తా ఉందని విశ్లేషకులు అంటారు. అంటే రేపటి రోజు మీరు కూడా రాజకీయాలలోనే ఉండాలనుకుంటుర్రా, లేకపోతే బిజినెస్ సైడ్ ఆలోచించాలనుకుంటున్నారా?
అట్లేం లేదన్న. అందుకే నేను చెప్తున్నా, ఇప్పుడు రాజకీయ కుటుంబ పాలన లాంటిది ఉంటే ఇప్పుడు నిజమైన లీడర్లు ఎట్లా ఎదుగుతారు, నిజమైన లీడర్లు ఎట్లా వాళ్ళు ఎట్లా ముందుకు పోతారు? నేను నాన్నగారి గెలుపు కోసం, మద్దతు కోసం చాలా ప్రయత్నం చేస్తున్నా. నెల రోజుల నుండి ఇక్కడనే ఉంటున్నా. అంతేగాని నేనేం నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలని అదేం ఇప్పుడైతే ఆ థాటే లేదు, ఆ ఐడియా లేదు, అంతే అన్న.
అంటే ఇప్పుడు మీతో పాటు అమ్మగారు ఒక సైడు, మీ బ్రదర్స్ ఒక సైడు, మీ రిలేటివ్స్ ఒక సైడు, మీతో పాటు ప్రత్యర్థి కుటుంబం కూడా గ్రామాల్లో తిరుగుతుంది. అంటే ఏంది రాజకీయ నాయకులలో అంటే ఒకప్పుడు ఒక ఏరియాకు ఒక నాయకుడు అనే నమ్మకం అనేది ఉంటుండే. ఇప్పుడు పర్సనల్గా కుటుంబ సభ్యులే నియోజకవర్గాల వారిగా విస్తరించి ప్రచారం చేయడానికి ప్రధాన కారణం ఏంది? అంటే నాయకుల లోపల నమ్మకం కోల్పోవడమా, లేకపోతే మా తండ్రి గారిని మేము గెలిపించుకోవాలనే పట్టుదలన?
ఫ్యామిలీ మెంబర్సే కాదన్న, ఇప్పుడు వందల మంది IT employees వాళ్ళ జాబ్లు వదులుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవాలని వాళ్ళు వందల మంది IT employees, అదేవిధంగా వందల వాలంటీర్లు వాళ్ళంతల వాళ్ళే ఏం వాళ్ళ సొంత స్వార్థం ఏం లేకుండా కూడా విశ్వేశ్వరరెడ్డి గెలవాలా, నరేంద్ర మోదీని నాయకత్వాన్ని బలపరించాలా అని వందల మంది వాళ్ళంతల వాళ్ళే చేస్తున్నారు.
నాయకుల మీద నమ్మకం లేదని కాదన్న, కానీ ఎక్కువ ఎక్కువ మంది ఉంటే పనులు ఇంకా ఫాస్ట్గా నడుస్తాయి.
అన్న?
అందుకే మేము అందరం ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, కొంతమంది యూఎస్ నుండి వచ్చిండ్రు, అదేవిధంగా ఇట్లా IT employees అందరం అందరినీ కలుపుకొని ముందుకు వస్తున్నాం. కానీ అట్లాంటిది ఏం లేదన్న.
ఈరోజు బీజేపీ పార్టీ ఒక హిందూవాదంతో మతతత్వ రాజకీయాలు చేస్తుందని ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. దానిపైన మీ కామెంట్ ఏంది అసలు?
అన్న ఇప్పుడు హిందుత్వ అంటే హిందుస్థాన్, హిందుస్థాన్ అంటే హిందుస్థాన్లో ఉన్న ప్రతి ఒక్కడు ఒక హిందుస్థానీ. బీజేపీ పార్టీ దేశం కోసం కొట్లాడుతుంది, దేశ రక్షణ కోసం కొట్లాడుతుంది, దేశ భవిష్యత్ కోసం కొట్లాడుతుంది. కానీ బయట దేశం నుండి ఎవరైనా వచ్చి ఇండియా నుండి మేము కట్టిన ట్యాక్స్ వాళ్ళ బెనిఫిట్ అయితే దానికోసం నిలబడదు. అందుకే యూసీసీ లాంటి కోడ్ తీసుకొచ్చారు.
అంటే ఇప్పుడు ఒకవైపు బీజేపీ పార్టీ వైపు హిందువులు అందరూ ఉన్నారని హిందువులను ఐక్యం చేయాలని బీజేపీ ఇట్లా మతతత్వ రాజకీయాలు చేస్తుంది. అదే టైంలో కాంగ్రెస్ పార్టీ కూడా మైనార్టీలు మా సైడ్ ఉన్నాము అండ్ మైనార్టీలు మా ఓట్ బ్యాంక్ మాకే పడుతుంది అంటే ఏంది అసలు ఇది? కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలు, బీజేపీ పార్టీకి హిందువులు, ఏంది ఈ మత రాజకీయాలు ఎటువైపు దారితీస్తాయి అంటారు?
అలా మీరు అడిగిన ప్రశ్నలనే ఆన్సర్ ఉన్నది. మత రాజకీయాలు చేసేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమన్నాడంటే 4.5 లక్షల ముస్లిం ఓట్లు నా జేబులు ఉన్నాయి.
ఓట్ బ్యాంక్
అయ్యి ఓవైసీ గారు కూడా ఓవైసీ ఎన్ని సంవత్సరాల నుండి వాళ్ళని జస్ట్ వాడుకుంటుండే, ఆయన ప్రచారం కూడా చేస్తలేకుండే ఓల్డ్ సిటీలో. ఆయనకు అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండే. ఇప్పుడు మాధవీలత గారు వచ్చిండ్రని షేక్ హ్యాండ్ అయినా కొద్దిగా బయటకు వచ్చి ప్రచారం అయినా చేస్తుండే. కానీ ఒక్కరన్నా డెవలప్ అయినరా అన్న, ఒక్క మైనారిటీస్ తోటి సంబంధించిన కాలనీ అన్న, వాళ్ళ ఒక కమ్యూనిటీ లాగానా వాళ్ళన్నా డెవలప్ అయినరా? ఇన్ని సంవత్సరాలకి ఓవైసీ అన్న కానీ కాంగ్రెస్ అన్న కానీ వాళ్ళని వాడుకున్నారు తప్ప ఏం వాళ్ళకి ఏం అంత స్పెషల్గా చేయలే, వాళ్ళని జస్ట్ వాడుకుంటున్నారు ఒక ఓట్ బ్యాంక్ తిరిగా. అదే చెప్తుంటూ ఇంకో ఇది సబ్కా సాత్ సబ్కా వికాసే. ఇప్పుడు వచ్చే బియ్యము అందరికి వస్తుంది కదా, నువ్వు హిందూ నీకు బియ్యం ఇస్తాను, ముస్లిం అని నీకు బియ్యం ఇయ్యను అని అట్లా లేదు కదమ్మా. ఇక్కడ ప్రతి గ్రామంలో లైట్ బుగ్గలు, ఆ వెలుతురు, ఆ వెలుగు వల్ల ప్రతి ఒక్కడు బెనిఫిట్ అవుతుండు, రోడ్ల వల్ల ప్రతి ఒక్కడు బెనిఫిట్ అవుతుండు. అయితే బీజేపీ పార్టీ ఇచ్చిన స్కీమ్స్ మొత్తం సమానంగా ఉంటాయి అందరికీ, కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే స్కీమ్స్ ఒక్క కమ్యూనిటీకి ఇంకా స్పెషల్ ఉంటాయి, ఇంకా స్పెసిఫిక్గా ఉంటాయి. అదే మీరే దాంట్లోనే ఆన్సర్ ఉన్నది, ఎవరు మత రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు వాడుకుంటున్నారు.
2013లో కేసీఆర్ స్వాగతంతో రాజకీయాల్లోకి వచ్చిన విశ్వేశ్వరరెడ్డి గారు 2014లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ నుండి ఎంపీగా గెలిచారు. ఆ ఐదేళ్ల కాలంలో విశ్వేశ్వరరెడ్డి గారు వికారాబాద్ ప్రాంతానికి కానీ చేవెళ్ల ప్రాంతానికి కానీ చేసిన అభివృద్ధి మీ మాటల్లో ఏమైనా చెప్పగలుగుతారా?
నా బీజాపూర్ హైవే 1200 కోట్ల ప్రాజెక్ట్ శాంక్షన్ చేసింది విశ్వేశ్వరరెడ్డి గారే. ఎందుకో రంజిత్ రెడ్డి ఆయన మైండ్లో ఆయన తెచ్చిండు అనుకుంటున్నాడు. ఆయన ఎంపీ ఉండే, ఆయన అదృష్టం కేసీఆర్ గారు పెట్టిన భిక్ష వల్ల ఆయన ఎంపీ అయిండు. ఆ శాంక్షన్ చేయించి అప్పుడు మా బీజేపీ పార్టీ గడ్కరీ గారు వచ్చి ఈయన ఫోటోలు దిగిండు ఆయన పక్క, అంతేగాని శాంక్షన్ చేయించింది విశ్వేశ్వరరెడ్డి గారే. తాండూర్ రాయ్ మీద GST 18% నుండి 18, 18, 19% నుండి 5% తెచ్చింది విశ్వేశ్వరరెడ్డి గారే. కానీ ముఖ్యంగా పదవి ఉన్నా లేకున్నా, ఓన్లీ ఎంపీ ఉన్నప్పుడు పనిచేస్తా, ఎంపీ లేనప్పుడు నేనేం పని చేయను లేదు. పదవి ఉన్నా లేకున్నా నేను చెప్పినట్టు ఎన్నో వేల ఆపరేషన్లు ఉచితంగా చేసిండు. నేను ప్రతి గ్రామంలో ఒక్కొక్కరు, కొన్ని గ్రామంలో 10-15 మందికి పూర్తిగా ఉచితంగా ఆపరేషన్ చేయించిండు ఫౌండేషన్ ద్వారా, NGOs ద్వారా. అదేవిధంగా ప్రతి బర్త్డే, ప్రతి పండుగ అప్పుడు కేక్లన్నా పంపిస్తాడు, లేకపోతే స్కాలర్షిప్స్, స్టూడెంట్లకు టాపర్లకు స్కాలర్షిప్స్, ఇవన్నీ పదవి ఉన్నా లేకున్నా కూడా కోట్పల్లిని బోటింగ్ ఎంతో మంది ప్రయత్నం చేసిండ్రు అది అడ్డుకోవడానికి.
కోట్పల్లి బోటింగ్ విషయానికి వస్తే అక్కడ
ఇంకొక 2 minutes తీసుకుంటాను విశ్వేశ్వరరెడ్డి గారు. అయితే మళ్ళీ టాయిలెట్ క్లీనింగ్, ఒక సాధారణ రాజకీయ నాయకుడు ఎట్లా అనుకుంటాడు, ఈ స్కూల్లో బాత్రూమ్లు మంచిగా లేవు, ఇవి కూలగొట్టి కొత్తవి కట్టిస్తే ఒక 10 రూపాయల కట్టించే కాస్ట్ ఉంటుంది. నేను కొత్త బాత్రూమ్లు శాంక్షన్ చేయించి కట్టిస్తే ఆ 10 రూపాయల 2 రూపాయలు నేను నా జోబులో పెట్టుకుంటా, ఆ కొత్త బాత్రూమ్లు శాంక్షన్ చేస్తాం. కానీ విశ్వేశ్వరరెడ్డి గారి ఆలోచన ఎట్లుంటుంది, ఎన్ని కొత్త బాత్రూమ్లు కట్టినా మెయింటెనెన్స్ లేకుంటే అవి అట్లనే అధ్వానంగా ఉంటాయి. సో 10 సంవత్సరాల నుండి రోజు మా JKMR foundation ద్వారా రోజు స్వచ్ఛ ట్రక్స్ టాయిలెట్, స్కూల్లో టాయిలెట్లు క్లీన్ చేస్తున్నాయి. ముందు ఎవరికి చేయాలని లేకుండే, అందుకే స్వయంగా విశ్వేశ్వరరెడ్డి గారే టాయిలెట్లు ఒక 1 వీక్ స్వయంగా క్లీన్ చేసిండు. అది చూసి చాలా మంది ముందుకు వచ్చిండ్రు చేయడానికి. ఇట్లాంటివి చాలా ఉన్నాయన్న. కానీ ఆయన బయటకు వచ్చి చెప్పుకోలేడు, ఫోటోలు దిగి నేను ఇది చేసిన అది చేసిన అని సెల్ఫ్ డబ్బా ఎక్కువ కొట్టుకోడు. కానీ ప్రజలకు తెలుసు విశ్వేశ్వరరెడ్డి ఏం చేసిండో ఇన్ని సంవత్సరాలు.
ఇప్పుడు కోట్పల్లిలో బోటింగ్ నిర్వహిస్తున్న నిర్వాహకులు గజ ఈతగాళ్ళు కానీ, వికారాబాద్ జిల్లాలో ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ వరదలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా చెరువులో కానీ ఎవరైనా పడినప్పుడు కానీ ఈ కోట్పల్లి ప్రాజెక్టులో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళే అప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఉపాధి పొందడంతో పాటు ఒక కొందరి ప్రాణాలు కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అప్పుడు మీ ఫీలింగ్ ఏంది, మీ కుటుంబ సభ్యులది కానీ ఏదైనా కానీ?
చాలా బాగుండే అన్న. ఇప్పుడు కోట్పల్లి మండల్లో తిరుగుతున్నప్పుడు గడ్డ మీద గంగారం, నా సముద్రం అట్లాంటి విలేజెస్ తిరిగినప్పుడు అందరినీ కలిసిన, వాళ్ళ కుటుంబాలను కలిసిన, వాళ్ళు విశ్వేశ్వరరెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉన్నదంటే ముందు కోట్పల్లి చెరువు అంటే హైదరాబాద్లో ఎవరికి తెలియకుండే, ఇప్పుడు అది ఒక టూరిస్ట్ హాట్స్పాట్ లాగా అయింది. డైరెక్ట్గా చాలా మందికి ఉపాధి కల్పించిండు. కానీ ఇండైరెక్ట్గా కూడా హోటల్ ఓనర్స్ అన్న కానీ, మన షాప్స్ అన్న కానీ అవి కూడా చాలా ఇంకా డెవలప్ అయినాయి.
ఉపాధి
ఎందుకంటే జనాలు వస్తున్నారు, ఇంకా హైదరాబాద్ నుండి చాలా చాలా మంది జనాలు వస్తున్నారు. లేడీ లైఫ్ గార్డ్స్ ఉన్నారు, జెంట్స్ లైఫ్ గార్డ్స్ ఉన్నారు. అయితే మహిళలకు కూడా ఉపాధి కల్పించిండు. ఇంకా ఇంకా చాలా పని ఉన్నది ఆ కోట్పల్లి చెరువు మీద. ఒక చాలా అద్భుతమైన చెరువు అది. ఖచ్చితంగా చాలా మంది అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు అక్కడ లోకల్ లీడర్స్ అన్న కానీ, గతంలో చాలా మంది అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. విశ్వేశ్వరరెడ్డి గారిని చెడ్డ పేరు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేసిండ్రు. కానీ ప్రజలకు తెలుసు
అన్న, ఇప్పుడు ఒక యువ నాయకుడిగా మీరు రేపటి రోజు ఈ యువతకి ఇచ్చే సందేశం ఏంది అసలు?
అన్న. యువనాయ ఇప్పుడు ఎవరిని అడిగినా, ఏ కాంగ్రెస్ నాయకుడిని అడిగినా, ఏ బీఆర్ఎస్ నాయకుడిని అడిగినా మొత్తం యూత్ వన్ సైడ్ బీజేపీ వైపు ఉన్నారు. అది వాస్తవం. యూత్కి ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే వాళ్ళు గమనించిండ్రు 2014 ముందు ఎట్లుండే సెంటర్లో, 2014 తర్వాత ఎట్లుంది. మా అదృష్టం ఏంటంటే క్యాండిడేట్ పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా ఎక్కడ నరేంద్ర మోదీ గారు, ఎక్కడ రాహుల్ గాంధీ. అసలు అది ఎవరైనా ఒప్పుకుంటారు. కాంగ్రెస్ నాయకుడిని అడిగినా ఆయన బయటే చెప్పలేడు, కానీ ఆయనకు కూడా తెలుసు మన దేశ భవిష్యత్ కోసం నరేంద్ర మోదీ బెటర్. అదేవిధంగా మన విశ్వేశ్వర రెడ్డి గారు కూడా ప్లస్, చాలా ప్లస్, ఒక్క మచ్చ లేదు. ఆయనకు అవగాహన ఉంది ప్రాంతం గురించి, ఈ గడ్డకు పుట్టిన బిడ్డనే. పదవి ఉన్నా లేకున్నా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా ఆయన ఫోకస్ యూత్కి ఉపాధి. అదేవిధంగా
రేపటి రోజు నాన్నగారు గెలిచినాక విశ్వజిత్ గారిని ఈ వికారాబాద్ నియోజకవర్గంలో కానీ పార్లమెంట్లో కానీ మేము చూడగలుగుతామా? విశ్వజిత్ గారు మాకు అందుబాటులో ఉంటారా?
నేను 100% అందుబాటులో ఉంటాను అన్న. ఎందుకంటే ఈ నెల రోజుల చాలా మంది మిత్రులైనరు, చాలా మందికి నేను ప్రామిస్లు, వాగ్దానాలు ఇచ్చిన. సో అది నేను 100% అందుబాటులో ఉంటా. కానీ నేను చెప్పినట్టు నేను ఏం రాజకీయాలలో ఏం ఆశించి పనిచేస్తలేను, కానీ నాన్నగారి గెలుపు కోసం నేను ఏమన్నా చేస్తాను
అన్న, ఇంకోవైపు ప్రధానంగా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శ ఏంటంటే బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తొలగిస్తారంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
అన్న. అది ఇంకా వాళ్ళు చూడు, ఇట్లాంటి మాటలు చెప్పి ఆల్రెడీ ప్రజలను ఒకసారి మోసం చేసిండ్రు. ఇట్లాంటి దేశాన్ని కూలగొట్టే ప్రయత్నం చేసేది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు డివైడ్ అండ్ రూల్ అని చేసేదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మనము 2024లో ఉన్నామన్నా, ఈ కాస్ట్లు, మతాలు, కులాలు అందరూ సమానమే, ఎవరు ఇప్పుడు అది చూస్తలేరు. వీళ్ళే మళ్ళా మనని 100 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఇట్లా ఇట్లా చేసి ఎవరైనా తీస్తారా అన్నారు ఉన్న రిజర్వేషన్స్? అవి ఫేక్ వీడియోస్ చేసి అట్లాంటివి చేసి ఎవరు కూడా నమ్మరు అది. మొన్న అందుకే దాన్ని తీవ్రంగా ఖండించడానికి మన మందకృష్ణ మాదిగ గారు కూడా వికారాబాద్లో ఒక సభ పెట్టిండు. అందరు ఎవరు కూడా నమ్మరు అన్న అది. ఎవరన్నా
11న వికారాబాద్లో అమిత్ షా రాబోతున్నారని, భారీ బహిరంగ సభ ఎస్ఎఫ్ కాలేజీలో చేస్తున్నారని ఇప్పటికే మీ నాయకులు విలేకరుల సమావేశం ద్వారా తెలియజేసిన సందర్భం. అంటే ఎంత మొబిలైజేషన్ అనుకుంటున్నారు, ఎంతమందితో సభ నిర్వహించాలనుకుంటున్నారు?
మినిమం 1,00,000 మందితోటి చేయాలనిపిస్తున్నాం. ఎందుకంటే అమిత్ షా గారు ఇక్కడికి వస్తుర్రు, మా అందరికీ చాలా సంతోషం. మనం కూడా చూపెట్టాలి ఈసారి ఎంత పెద్ద మెజారిటీ తోటి మేము భారతీయ జనతా పార్టీని ప్రజలు భారతీయ జనతా పార్టీని ఎంత పెద్ద మెజారిటీతో ఆశీర్వాదించబోతుండ్రని ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా 1,00,000 మందిని అట్లీస్ట్ 1,00,000 మందితోటి గ్రాండ్ సక్సెస్గా ఈవెంట్గా చేయబోతున్నాం. ఎప్పుడు కూడా ఎస్ఏపి కాలేజ్ గ్రౌండ్ ఎవరికి కూడా ఇవ్వాలి ఇప్పటిదాకా. కానీ ఇప్పుడు మా అదృష్టం ఏంటంటే ఎస్ఏపి కాలేజ్ గ్రౌండ్ కూడా ఇచ్చిండ్రు, అమిత్ షా గారు వస్తున్నారు. 11th రోజు ఎలక్షన్స్కి, అదే 11th రోజు లాస్ట్ డే ప్రచారంకి, లాస్ట్ డే అందరికంటే గ్రాండ్గా ఎండ్ చేసేది మనం.
అంటే అదే రోజు కేంద్ర మంత్రిగా అమిత్ షా గారు వస్తుంటే తాండూరుకు అదే రోజు ప్రియాంక గాంధీ కూడా కాంగ్రెస్ ప్రచారంలో వస్తారని అంటారు. అంటే ఉదయం మీది ఉంది, సాయంత్రం వాళ్ళది ఉంది. అంటే ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఒకటే జిల్లాలో ప్రధాన జాతీయ నాయకులు ఇక్కడ పర్యటన చేస్తున్నారు చివరి రోజు, ఆ ఎలక్షన్ వేడి ఎట్లుంటుంది అంటారు?
అన్న అసలు ప్రియాంక గాంధీ ఎవరు, ఎక్కడ అమిత్ షా, ఎక్కడ ప్రియాంక గాంధీ? అసలు రాహుల్ గాంధీకే దిక్కు లేదంటే ఇప్పుడు ప్రియాంక గాంధీ ఏందన్న, అది ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ పట్టించుకోరు. ఇంకా ఎవరు ఇద్దరు ముగ్గురు అక్కడ పోతే రేవంత్ రెడ్డి గారి కోసం పోతారు, కానీ ప్రియాంక గాంధీ కోసం ఎవరు పోరన్న.
ఓకే, thank you అన్న.
Thank you
చూస్తున్నారు కదా, చేవెళ్ళ గడ్డ మీద ఖచ్చితంగా ఈసారి బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుంది. విశ్వేశ్వర రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. నేను ప్రజల్లో తిరుగుతున్నాను, ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నాను, ప్రజల కోసం నేనున్నానని విశ్వేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు. ఆయన తన విలువైన సమయాన్ని మనకి ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలన్న.
thank you thank you thank you అన్న.
Thank you so much.